హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ భాగీరథి. ఈరోజు నేను పాలకూర బంగాళాదుంప కూర చేస్తున్నాను. ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. పాలకూర మూడు కట్టలు, మూడు కట్టలు పాలకూర అండి. ఇది కట్ చేసి కడగాలి. ఆకు మాత్రమే తీస్తున్నాను. బంగాళాదుంపలు ఇవి ఇలా కట్ చేయాలండి. కట్ చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయలు కట్ చేస్తాను. ఇలాగే కట్ చేయాలి. చాలా బాగుంటుంది కర్రీ, చపాతీతో చాలా బాగుంటుంది. దుంపలు కట్ చేసి కడిగేసి పెట్టాను. ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాలి. తర్వాత పాలకూర చిన్నగా కట్ చేయాలి. కడిగి పెట్టాను.
మాడిపోతున్నా చూడు. దోరగా వేపుకొని ఓ పక్కన పెట్టుకోవాలి కదా. చూద్దాం.
చూసారా, నూనెలో ఇలా ఫ్రై చేయాలి. చేసిన తర్వాత తీసుకుంటాం పక్కకి.
ఎయిటీ పర్సెంట్ అవ్వాలి,
ఎయిటీ పర్సెంట్ ఫ్రై అవ్వాలి,
కుక్ అవ్వాలి.
ట్వంటీ పర్సెంట్ అలా ఉండిపోవాలి. అప్పుడు ఆ కూరతో కలిపేసేటప్పుడు ఆ ట్వంటీ పర్సెంట్ అయిపోతే హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోద్ది అన్నమాట. అవునా?
అవును.
ఈ కూర పేరేంటి చెప్పు?
ఆలు పాలక్ కర్రీ
ఆలు పాలక్ కర్రీ. ఓకే, అంతా అయిపోయాక ఆలు పాలక్ కర్రీ ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఎయిటీ పర్సెంట్ వేగిపోయండి.
తీసి పక్కన పెట్టుకుంటున్నాను. వస్తున్నాను. ఇందాక ఒక చెంచా
ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు వేగిస్తావా?
ఉల్లిపాయలు వేస్తాను.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
ఉల్లిపాయలు కలర్ రావడానికి కొంచెం పసుపు పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు.
ఇప్పుడు పాలక్ కట్ చేసుకున్న పాలక్ అంతా ఉల్లిపాయల్లో వేస్తున్నాం. బాగా రెండు కలిసేటట్టు తిరగమరగా వేసుకోవాలి.
ఇప్పుడు వేయించిన బంగాళాదుంపలు కూడా వేసేస్తున్నాను.
ఇప్పుడు బంగాళదుంపలు వేసుకోవాలి. మళ్ళీ కలపాలి. ఇది రెండు కలిసేటట్టు బాగా కలుపుకొని నెక్స్ట్ ఏంటి,
సాల్ట్ వేయాలి.
సాల్ట్ వేస్తున్నాం.
పాలకూరలో సాల్ట్ ఉంటుంది, కొంచెం తగ్గించి
అది అది దృష్టిలో పెట్టుకొని దాన్ని తగ్గట్టు వేసుకోవాలి క్వాంటిటీ అంతా అని.
వేసుకోవాలి.
అన్ని కూరలా కాదు, పాలకూరలో సాల్ట్ ఉంటుందట. కొంచెం కారం,
కొంచెం ధనియాల పొడి,
ధనియాల పొడి.
పసుపు.
ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఇప్పుడు కలుపు.
సాల్ట్ సరిపోయి ఉంటుంది, ఎందుకంటే మరి మరి తక్కువ అవుతుంది కదా కూర. వేసేటప్పుడు ఆకు ఎక్కువ కనిపించింది.
మూడు కట్టల ఆకు.
మూడు కట్టలాకి ఏం కన కనపడలేదు. ఇప్పుడేంటి
కాసేపు ఉంచాలి.
మూత పెట్టక్కర్లేదా? దుంపలు ఉడికిపోతాయి మూత పెట్టేసి. మూత పెట్టి చూద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. బాగా ఎగిరింది. ఇప్పుడు కొంచెం మసాలా వేసుకుందాం. ఏంటది? ఆచి మసాలా. ఆచి మసాలా, ఆచి గరం మసాలా
ఆచి గరం మసాలా అయిపోయినట్లేనండి.
అయిపోయినట్లే.
తీసి బౌల్లో వేస్తాను.
తీసి బౌల్లో వేసుకుందాం. ఇదిగోండి పాలక్ బంగాళదుంప కూర రెడీ. ఇలా చేసుకొని టేస్ట్ చూడండి, చూసి మా కామెంట్లో తెలియజేయండి ఎలా ఉందో. ఇష్టమైతే లైక్ చేయండి, ఇష్టం లేకపోయినా కామెంట్ చేయండి బాగలేదో బాగుందని. ఓకేనండి. ఛానల్ పేరు Bhagirathi Real Vlogs. Thank you, thank you very much. Bye.